ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దుర్గా Saptashloki. Dasara నవరాత్రుల్లో మనం ముఖ్యంగా శక్తిని, శక్తి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మార్కండేయ పురాణంలో దేవి మాహాత్మ్యాన్ని వర్ణించే మహోన్నతమైన గ్రంథం దుర్గా Saptashati. దేవీ మాహాత్మ్యాన్ని వివరిస్తూ మహిషాసుర, శుంభ, నిశుంభ మొదలైన అసురుల వధను వర్ణిస్తుంది ఈ గ్రంథం. దీనిలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉండడం వల్ల దీనిని Saptashati అంటారు. దేవీ నవరాత్రులలో Saptashati పారాయణ విశేష ఫలితాలను ఇస్తుంది అని పెద్దలంటారు. దుర్గా సప్తశతిలోని ఏడు వందల శ్లోకాలలో ముఖ్యమైన ఏడు శ్లోకాలను దుర్గా సప్తశ్లోకిగా కూర్చడం జరిగింది. ఈ ఏడు శ్లోకాలు Saptashati హృదయంగా పరిగణింపబడతాయి. వీటిని భక్తితో పారాయణ చేస్తే Saptashati పారాయణ చేసిన ఫలితం కలుగుతుంది అని శాస్త్రవచనం. దుర్గా Saptashloki సంకల్పం. మమ శ్రీ దుర్గా పరమేశ్వరీ ప్రసాదేన చింతిత సకల మనోరథ సిద్ధ్యర్థం ఆయుర్విద్యాయశో బలవృద్ధ్యర్థం సర్వారిష్ట పరిహారద్వారా సమస్త మంగళావాప్త్యర్థం విశేషతః అస్మిన్ భారతదేశే పరిదృశ్యమాన పరస్పర విద్వేష హింసా నిందాదీనాం నివృత్తిద్వారా ధర్మశ్రద్ధాలూనాం సకల శ్రేయోభివృద్ధ్యర్థం ఏతద్దేశ రాజ్య పరిపాలకానాం ధర్మే శ్రద్ధాభివృద్ధ్యర్థం ధనధాన్యాది సకల సంపత్సమృద్ధ్యర్థం శ్రీ దుర్గా సప్తశ్లోకీ పారాయణం కరిష్యే. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృప్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
రోగానశేషానపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. సర్వం శ్రీ దుర్గాంబాచరణారవిందార్పణమస్తు. ఇతి దుర్గా సప్తశ్లోకాః. సర్వం శ్రీ దుర్గాంబాచరణారవిందార్పణమస్తు. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఈ దసరా నవరాత్రులలో Saptashati పారాయణ నిత్యం చేయమని, అది చేయలేని వారి కనీసం Saptashloki పారాయణను ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేయమని తమ అనుగ్రహ భాషణంలో చెప్పడం జరిగింది. నవరాత్రులు మొత్తం చేయలేకపోయినా కనీసం చివరి మూడు రోజుల్లో అయినా సరే ఈ Saptashloki పారాయణను వీలైనన్ని సార్లు చేసి తరిద్దాం. ధన్యవాదాలు.